యేసు మరణం యొక్క ప్రత్యేకత మీకు తెలుసా? దానిని ప్రత్యామ్నాయ మరణం అంటారు. రెండు గ్రీకు విభక్తి ప్రత్యయ పదాలు క్రీస్తు మరణం యొక్క ప్రత్యామ్నాయ కోణాన్ని బోధిస్తాయి. ఒక ప్రిపోజిషన్ యాంటీ మీన్స్ కోసం అని అనువదించబడింది. దీని అర్థం బదులుగా. ఇది ప్రత్యామ్నాయాన్ని బోధిస్తుంది. మత్తయి సువార్త 20:28 మనం చూసినట్లయితే, అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయ ధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. రెండవ ప్రిపోజిషన్ హ్యూపర్ అంటే స్థానంలో, ఇన్ ప్లేస్ ఆఫ్. మొదటి తిమోతికి 2:6, ఈయన అందరి కొరకు విమోచన క్రయ ధనముగా తను తానే సమర్పించుకొనెను. ఏ పాపము చేయని యేసు మన పాపాలను తన మీద వేసుకుని మన స్థానములో మనకు బదులుగా ఆయన చనిపోయాడు. నిన్ను రక్షించుట కొరకు, నీ కోసం యేసు ప్రభు చనిపోయాడు. ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, రక్షణ పొందండి.